దేవునికి స్తోత్రం. మహాగణుడును మహోన్నతుడును మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో దేవుని బిడ్డలైన మీకందరికీ నా హృదయపూర్వకమైన వందనాలండి. ప్రియులారా, రాత్రికాల సమయమంతా దేవాతి దేవుడు తన మహా కృపచేత మనలను సజీవులుగా కాపాడి మరొక నూతనమైన శ్రేష్టమైన దినమును ప్రభు మనకు దయచేసినందుకు నిజంగా దేవునికి మనము వందనస్తులమై కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ప్రియులారా, ప్రతి ఉదయం కూడా ఇలా దేవుని వాక్యాన్ని మీ మధ్యకు తీసుకురావటానికి ప్రభు కోసమే ప్రతి క్షణము అనేటువంటి ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని మీరందరూ కూడా వీక్షిస్తూ దేవుని మాటలు వింటూ ఎంతగానో ఆదరించబడుతున్నారని నేను నమ్ముతూ ఉన్నాను. ప్రియులారా, మరి ఈ దినము కూడా దేవుని లేఖన భాగం నుండి వాక్యాన్ని ధ్యానం చేద్దాం. చూడండి, మరి 22వ కీర్తన 24వ చరణాన్ని మనం చదువుకుందాం. ఆయన బాధపడువాని బాధను తృణీకరింపలేదు, దాన్ని చూసి ఆయన అసహ్యపడలేదు, అతనికి తన ముఖమును దాచలేదు, వాడాయనకు మొరపెట్టగా ఆయన ఆలకించెను. ప్రియులరా, భక్తుడైనటువంటి దావీదు ఈ కీర్తనలు రాస్తూ ఆయన మాట్లాడుతున్నటువంటి అద్భుతమైన మాట ఏంటంటే, నేను నమ్ముకున్నటువంటి దేవుడు, నేను ఆరాధించే దేవుడు నా బాధను చూసి ఆయన తన ముఖాన్ని దాచుకునే దేవుడు కాదు. నాకున్న పరిస్థితిని చూసి ఆయన నన్ను తృణీకరించే దేవుడు కాదు. నాకు కలిగిన ప్రతి పరిస్థితిలో కూడా దేవుడు నాకు సహాయకుడై ఉన్నాడు అని చెప్పి ఈ కీర్తనలు రాస్తూ అంటాడు. ప్రియులరా, ఈ ఉదయకాల సమయం మన జీవితంలో దేవుడిచ్చిన ప్రతి మాట, దేవుడిచ్చిన ప్రతి వాగ్దానం అది ఖచ్చితంగా నెరవేర్చబడుతుంది. ఎందుకనంటే దేవుడు మాట తప్పేవాడు కాదు, ఆయన మనలను విడిచిపెట్టేవాడు కాదు. అందుకనే 37వ కీర్తన 39వ చరణంలో కూడా నీతిమంతులకు రక్షణాధారము ఆయనే, బాధ కలుగునప్పుడు ఆయనే వారికి ఆశ్రయదుర్గమని వాక్యం సెలవిస్తుంది. నిజమే, మనకు కలిగిన ప్రతి శ్రమలో, మనకు కలిగిన ప్రతి బాధలో, ప్రతి కష్టంలో కూడా మన ఆశ్రయదుర్గము, మన ఆశ్రయపురము, మన కొండ, మన కోట ఆయన ఒక్కడే. ఆయన తప్ప మనల్ని ఆదరించేవారు ఈ లోకంలో ఎవరున్నారు? మన బాధను చూసి మనను మన సొంత వారే దాటుకుని వెళ్ళిపోతారు. మన కష్టాన్ని చూసి మన వాళ్ళే తెలియనట్లుగా ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు. నేను అంటాను ప్రియులారా, నీ వాళ్ళు నిన్ను విడిచిపెట్టినా నీ బాధను చూసి నిన్ను దాటిపోకుండా నిలిచి నిన్ను బాగు చేసేవాడు నా ప్రభు అక్కడే. పరిశుద్ధ గ్రంథంలో ప్రియులారా, మరి లూకా సువార్త 13వ అధ్యాయంలో 10 నుండి 13 వచనాలు కనుక మనం అక్కడ చదివితే అక్కడ ఒక స్త్రీ మనకు కనబడుతుంది. ఆమె ఎవరు అనంటే 18 సంవత్సరాలుగా మరి దయ్యము పట్టి, అపవిత్రాత్మ పట్టి నడుము వంగిపోయి ఎంత మాత్రమును చక్కగా నిలవబడలేకుండా వంగిపోయినటువంటి స్థితిలో 18 సంవత్సరాలు బాధ అనుభవిస్తున్నటువంటి ఒక స్త్రీ ఉన్నది. ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చి ఆయన సమాజ మందిరంలోనికి వెళ్ళి సువార్తను ప్రకటిస్తూ ఉన్నప్పుడు ఆ వాక్యం వినేటువంటి వారితో పాటు ఆమె కూడా అక్కడ ఉన్నది. ప్రియులారా గమనించండి, ఈరోజు నువ్వే బాధలో ఉన్నావో, నువ్వే కష్టంలో ఉన్నావో ఆయన వాక్యం నీ బ్రతుకును ఆదరిస్తుంది. అందుకే వాక్యం సెలవిస్తుంది, నీ వాక్యమే నన్ను బ్రతికించేది, నా బాధలలో నెమ్మదినిచ్చేది. నిజమే, ఆ వాక్యం వినటానికి ఆ సమాజ మందిరానికి వెళ్ళింది. ఆ 18 సంవత్సరాల నుండి బాధపడుతున్న ఆ స్త్రీని నా ప్రభు చూశాడు. ప్రియులారా, ఒక రోజు కాదు, 2 రోజులు కాదు, ఒక నెల 2 నెలలు కాదు, ఒక సంవత్సరం 2 సంవత్సరాలు కాదు, 18 సంవత్సరాలు ఆమె ఎంత బాధ అనుభవించిందండి. నా అనుకున్న వారు ఎవరైనా ఆమెను ఆదరించగలిగారా? తన సొంత వారు ఎవరైనా ఆమెకు సహాయం చేయగలిగారా? ఆలోచన చేయండి. ఆ దురాత్మ శక్తుల చేత, ఆ దయ్యపు శక్తుల చేత ఆమె బాధించబడుతూ ఉన్నప్పుడు నా ప్రభు మాటలు వినటానికి ఆమె వచ్చింది. నా ప్రభు కనుదృష్టి ఆమె మీద పడింది. ప్రభు ఆమెను చూసి ముఖం తిప్పుకోలేదు, కానీ ప్రభు ఆమెను చూసి ఏమని అన్నాడో తెలుసా? చూడండి వాక్యంలో నుండి లూకా సువార్త 13వ అధ్యాయం మరి 10వ వచనం నుండి మనం చదువుకున్నట్లయితే, విశ్రాంతి దినమున ఆయన ఒక సమాజ మందిరంలో బోధించుచున్నప్పుడు 18 ఏండ్ల నుండి బలహీనపరచు దయ్యం పట్టిన ఒక స్త్రీ అచ్చట ఉండెను. ఆమె నడుము వంగిపోయి ఎంత మాత్రము చక్కగా నిలవబడలేకుండెనో యేసు ఆమెను చూసి రమ్మని పిలిచి, దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియులారా, నా ప్రభు ఆమెకున్న బాధను చూసి ఆయన తన ముఖాన్ని చాటేసుకోలేదు, ఆమెను దాటుకొని వెళ్ళిపోలేదు. నా ప్రభు ఆమెను చూశాడు, చూసి ఆమెను రమ్మన్నాడు. రమ్మని పిలిచి, అమ్మా, నీ బలహీనత నుండి నీవు విడుదల పొంది ఉన్నావని చెప్పాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియమైన దేవుని బిడలారా, ఈ ఉదయకాల సమయంలో నీకున్న బాధ, నీకున్న కష్టం, నీకున్న కన్నీరు నీ సొంత వారు నిన్ను అర్థం చేసుకోకపోవచ్చు. నేనంటాను, నీటిలో ఉండే చేప కన్నీరు విడవటం ఎవరికి తెలుసండి? అలాగే మనుషుల యొక్క బాధ, వారి హృదయాల్లో అంతరంగంలో ఉన్న ఆవేదన ఎవరికి తెలుసు? చాలామంది అనుకుంటారు, వాళ్ళకేంటండి వాళ్ళు బాగానే ఉన్నారు, వీళ్ళకేంటండి వీళ్ళు బాగానే ఉన్నారు అని అనుకుంటారు. కానీ ఎవరి బాధలు వారికి తెలుసండి. అంతరంగాన్ని ఎరిగిన దేవుడు నీ స్థితిని నా స్థితిని ఎరిగిన వాడు. ఆయన మన బలహీనత నుండి మనల్ని బాగు చేసేవాడు.
ఆమెను పిలిచి అంటున్నాడు, అమ్మా నీ బలహీనతను నీ విడుదల పొంది ఉన్నానని చెప్పినప్పుడు ఆమె ఆ మాట ఎప్పుడైతే విన్నదో, యేసు ప్రభు ఎప్పుడైతే ఆ మాట చెప్పాడో వెంటనే ఆమె బలహీనత నుండి విడుదల పొంది ప్రియులారా ఆయన చేతులుంచగానే చక్కగా నిలవబడిందంట, దేవునిని మహిమపరిచింది. ప్రియమైన దేవుని పిల్లలారా, ఈరోజు వాక్యాన్ని వింటున్న మీ జీవితంలో కూడా నా ప్రభు నిన్ను స్వస్థపరచటానికి, నా ప్రభు నీకున్నటువంటి బలహీనత నుండి బంధకాలను విడిపించటానికి ఆయన శక్తిమంతుడు, ఆయన సామర్థ్యం కలిగిన వాడు. ఆ ప్రభు దగ్గరకు రండి, దేవుని మాటలు వినండి, దేవుని సన్నిధిని నిర్లక్ష్యం చేయకండి. ఎందుకంటే ఆయన వాక్యం మిమ్మల్ని బ్రతికించేది. ఆనాడు ఆ సమాజ మందిరంలోనికి ఆ యొక్క బిడ్డ రాకపోతే ఇంకెన్ని సంవత్సరాలు ఆమె బాధ అనుభవించవలసి వచ్చేది. ఈరోజు నీవు కూడా ఎన్ని సంవత్సరాలుగా ఈ బాధ వేదన అనుభవిస్తున్నావో, ఏ కష్టం అనుభవిస్తున్నావో, ఏ శ్రమ అనుభవిస్తున్నావో, నేను అంటాను ప్రభు దగ్గరకు రండి, ఆయన మాటలు వినండి. ఆయన వాక్యం నిన్ను ఆదరిస్తుంది, ఆయన వాక్యం నిన్ను బలపరుస్తుంది, ఆయన వాక్యం నిన్ను బ్రతికిస్తుంది, నీ జీవితంలో నెమ్మదినిస్తుంది. కనుక ఆ వాక్యము ద్వారా నీ జీవితాన్ని కట్టుకుంటూ ముందుకు వెళ్ళు. నా ప్రభు నిన్ను దాటుకుని వెళ్ళేవాడు కాదు, నా ప్రభు నిన్ను మర్చిపోయేవాడు కాదు, తన ముఖాన్ని దాచుకునేవాడు కాదు. అందుకనే బాధ కలుగు వేళలో నెమ్మదినిచ్చే దేవుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు. అట్టి కృప నీకు, నీ బిడ్డలకు, నీ కుటుంబానికి నా ప్రభు అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమగల తండ్రి, కృపగల ప్రభు, నమ్మదగిన దేవా, జీవాధిపతి, మీ స్తోత్రం. ఈ యొక్క ఉదయకాల సమయమందు తండ్రి మీ పరిశుద్ధమైన పాదాల చెంత చేరి మీ మాటలు వినే కృప మాకు ఇచ్చారు. అందరి బట్టి వందనాలు. నీవు బాధపడు వారిని చూసి నాయన దాటిపోయే దేవుడు కాదు, నీ ముఖమును చాటేసే దేవుడవు, త్రిప్పుకునే దేవుడు కాదని ఈ దిన వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడుతూ 18 సంవత్సరాలుగా బాధ అనుభవించిన ఆమె బిడ్డ ఆమె జీవితంలో ప్రభా నీవెంత గొప్ప కార్యం చేసావో తండ్రి, మా జీవితంలో కూడా గత ఎన్నో సంవత్సరాలుగా ప్రభా ఈ బాధను, సమస్యలు, శ్రమలు మేము ఎదుర్కొంటూ ఉన్నాం. అయ్యా మమ్మల్ని విడిపించే దేవుడవు, మమ్మల్ని బాగు చేసే దేవుడవు అయ్యా. ఏ బలహీనత మమ్మల్ని వెంటాడుతుందో నువ్వు ఎరిగిన దేవుడు తండ్రి, మాకున్న ప్రతి అనారోగ్యం నుండి విడిపించి స్వస్థపరిచి బాగు చేసి నీ కృపలో నడిపించండి నాయన. మమ్మలను, మా బిడ్డలను, మా కుటుంబానికి మీ క్షేమం, మీ కాపుదల దయచేయమని, ఇది నా ఆశీర్వాదాలతో నింపి నడిపించమని యేసు నామములో ప్రార్థిస్తూ అడుగుచున్నాము తండ్రి. ఆమేన్. May God bless you. మీ అందరికీ వందనాలు.